కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపే కలత మాపే, కరుణ చూపే కలత మాపే యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకేమీ లేదని ఏమీ తెలియదని అన్నారా నిన్ను అవమానపరిచారా? తలరాత ఇంతేనని తరువాత ఏమోనని రేపటిని గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చెను చూసావా? చింతించకన్నా యేసు మాటలు మరిచావా? మారాను మధురంగా మార్చెను చూసావా? కన్నీరేలమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. నీకెవరు లేరని ఏం చెయ్యలేవని అన్నారా నిన్ను నిరాశ పరిచారా? పొరుగంటి వాడనని ఎప్పటికీ ఇంతేనని నా బ్రతుకు నారదు అని అనుకుంటూ ఉన్నావా? నేనున్నా నన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నా నన్న యేసు మాటలు మరిచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? కన్నీరేలమ్మా కరుణించు.
యేసు నిన్ను విడువబోడమ్మా. కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపే కలత మాపే, కరుణ చూపే కలత మాపే యేసే తోడమ్మా. కన్నీరేలమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
అనంతమైన యేసుని ప్రేమ వీక్షకులైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. రండి, ప్రార్థనతో వాక్యంలోనికి వెళదాం. మహాగణుడా, అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, సర్వశక్తిమంతుడా అని మీకు వందనాలు. ఆత్మదేవా మీకే స్తోత్రాలు, యేసయ్యానికే వందనాలు ప్రభువా. ఓ thank you Jesus, hallelujah, hallelujah. ప్రభువానికే వందనాలు అయా, మీకే స్తోత్రాలు ప్రభువా. దేవా, ఈ యొక్క లేఖనాల్లో నుండి ప్రభువా మా అందరితో మీరు మాట్లాడమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, ఎక్కడ నీ సువార్త ప్రజ్వలిల్లబడుతుందో దేవా, ఎక్కడ నీ యొక్క వాక్యం వినబడుతుందో దేవా, అక్కడ నాయనా నీకు వందనాలయ్యా. అయా, వెలుగు ప్రసరింప చేయబడుతుందన్నవయ్యా, చీకటి తరిమి కొట్టబడద్దని వాళ్ళు అయా మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువానికే వందనాలయ్యా. ఏ యొక్క గృహంలో ఈ సువార్త వినబడుతుందో నాయన, ఏ యొక్క వ్యక్తులు నాయన నీ యొక్క లేఖ నాయన నీ వాక్యాన్ని వినుచున్నారో ప్రభువా, అయా అట్టి బిడ్డలందరినీ మీరు దర్శించండి, మాట్లాడండి ప్రభువా. అయా ఆశ్చర్యకరమైన నీ కృపను వారిపై కురుమరింపచేసిన ఆయన ప్రతి వారికి కావలసిన నీ సహాయాన్ని సమృద్ధిగా అందించమని దేవా, నీ యొక్క వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడి మహిం పొందమని మా రక్షకుడై ఉన్న యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మన వర్తమానం యేసు ప్రశ్నకు నీ జవాబే విడుదల. యేసు ప్రశ్నకు మీరు ఇచ్చే జవాబే విడుదలట. అయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై మూడు వచనాలు చదువుకుందాం. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుగు కొనుచుండెను. జన సమూహము దాటిపోవుచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా, వాడు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణింపమని కేకలు వేయగా, ఊరకుండమని ముందర నిలిచి ఉండిన వారు వానిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణింపమని కేకలు వేశాను. అంతటా యేసు నిలచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయి గోరుచున్నానని అడుగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాననెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమ పరుచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూసి దేవుని స్తోత్రం చేసిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఈ యొక్క విషయాలు మన అందరికీ తెలిసినవే. అయినా ఇక్కడ మనం చూస్తున్న దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుని అన్నాడట. అయితే త్రోవ పక్కన కూర్చుండి భిక్షం అడుగుకు భిక్షం అడుక్కుంటూ ఉన్నాడు. అయితే జన సమూహాలు ఆ స్థలంలో దాటిపోతూ అతను అతన్ని దాటిపోతూ గొల్లు ఒక సౌండ్తో ఒక అల్లరల్లరగా ఉండి ఆ జనాలందరూ ఓ వెళుతూ ఉన్నప్పుడు ఈ యొక్క కళ్ళు లేని వ్యక్తికి ఏం అర్థం కాల. కాబట్టి ఏంటి శబ్దాలేంటి, జనం ఏంటి ఇది అని అక్కడున్న వారిని అడిగితే వాళ్ళు ఏమని చెప్పారంటే, వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. నజరేత్ అనే గ్రామం ఉంది కదా, ఆ గ్రామంలో ఉన్న వ్యక్తి యేసు అనే వ్యక్తి అనే ఈ యొక్క మార్గం గుండా వెళుతున్నాడు అని చెప్పారు. అయితే అప్పటికి ఈ యొక్క గ్రుడ్డివాడికి కొంత అవగాహన ఉంది, దేవుని గూర్చిన అవగాహన ఉంది, ఆయన లేఖనాలు గూర్చిన అవగాహన ఉంది. కాబట్టి వెంటనే ఓ నజరేయుడని యేసు నన్ను కరుణించవా అని అడగటం లేదు. కానీ ఇక్కడ గ్రుడ్డివాడు చాలా తెలివిగా అంటున్నాడు, దావీదు కుమారుడా నన్ను యేసు అని పిలిచి, దావీదు కుమారుడా నన్ను కరుణించు కరుణించమని కేకలు వేశాడట. అలాంటి కేకలు వేస్తున్నాడు తన యొక్క స్వస్థత కోసం, తన యొక్క విడుదల కోసం తను ప్రయాసపడుతూ ఆ జనాలు అంతమంది ఉన్నప్పటికీ కూడా ఆ ప్రభువు కోసం తాను కూడా జనంలో పరుగులెత్తడానికి తన కళ్ళు లేవు. ఆ విషయంలో అక్కడే ఉండు గట్టి గట్టిగా అరుస్తుంటే అక్కడున్న ప్రజలందరికీ కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. కాబట్టి ఊరకుండు ఊరకుండు అరబాకు అని అందరూ గద్దిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ గురుడ్డివాడు తను తనకు ఒకటే ధ్యేయం, నేను స్వస్థత పొందాలి, నేను స్వస్థత పొందాలి, ఆయన ఈ మార్గం గుండా వెళ్తున్నాడు, ఆయన ఈ స్థలంలో ఉన్నాడు అంటూ ఆ ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయాన్ని నేను వదులుకోకూడదని ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇక అరవటం ప్రారంభించాడు. ఆ అరుపుల్లో కూడా, ఆ పిలుపుల్లో కూడా ఎంత చక్కగా పిలుస్తున్నాడంటే, యేసు దావీదు కుమారుడా అని పిలుస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క గ్రంథములో, తన యొక్క లేఖనాల్లో దావీదుకి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చాడో, దావీదు వంశంలో తను వస్తానని, ఆ గుడారం నిత్యము నిలిచి ఉంటుందని ఆయన వాగ్దానం చేశాడు. అయితే నజరేతులో నుండి ఏదైనా మంచిది వచ్చునా అని అనేక మంది క్వశ్చన్ చేశారు. కానీ ఈ గుడ్డివాడైన వ్యక్తి ఆ నజరేతులో నుండి మంచిది ఏది రాదు కదా అని ఏమి మౌనంగా ఉండలేదు. కానీ నజరేతు నుండి వచ్చిన యేసు ఖచ్చితంగా దేవుని కుమారుడని గుర్తించాడు. ఆయన దావీదు వంశస్థుడై ఉంటాడని గమనించిన వ్యక్తి అంటున్నాడు, దావీదు కుమారుడు యేసు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని అద ఇంకా బిగ్గరగా కేకలు వేశాడు. అయితే ఆ కేకలు విన్న ప్రభు అయిన యేసు అక్కడ ఆగి ఈ గురుడివాడిని తీసుకురమ్మని ఆ తన శిష్యులకు చెప్పగా వాళ్ళు ఈ యొక్క వ్యక్తిని తీసుకుని వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ ప్రభు అయిన యేసు తన్ని వెళ్ళంగానే ఆ నీ అవసరత ఇది కదా అని వెంటనే కార్యమైతే చేయలేదు. అయితే అప్పటికే తను రోడ్డు ప్రక్కన ఆ స్థలంలో కూర్చుని భిక్షం అడుక్కుంటున్నాడు. కా అతని యొక్క ఇంటెన్షన్ ఏంటో తెలుసుకోవాలి కదా. అతను డబ్బుల కోసం కరుణించమని అడుగుతున్నాడా, సూపు కోసం కరుణింపమని అడుగుతున్నాడా, లేదా కుటుంబ సమస్యల కోసం కరుణింపమని అడుగుతున్నాడా ఏమో. అయితే మొదటగా తనలో నుండి రావాలని దేవుడికి అన్నీ తెలుసు. అయినా తను ప్రశ్నించటం మొదలుపెట్టాడు. ఏమని అడుగుతున్నాడంటే నా అం నలభైవ వచనంలో, అంతటా యేసు నిలచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నానని అడుగగా, అంటే ఈ వ్యక్తి కేకలు పెట్టి అరిసి పిలిచి దే దావీదు కుమారుడు అనగానే దేవుని యొక్క హృదయం కదిలిపోయింది. అప్పటి వరకు కేకలేస్తున్నాడు యేసు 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 అని. ఎప్పుడైతే దావీదు కుమారుడా అన్నాడో, తన వంశాన్ని ఎత్తుకుని తీసుకుని వచ్చాడో, దేవుడు వెంటనే ఆగిపోయాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అంతే కదా, మన పేరెంట్స్ గురించి, మన వంశాన్ని గురించి, మన గురించి చెప్తూ ఉంటే ఈ ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత నేను అమ్మ పలానా వాళ్ళ పాప కదా, పలానా వాళ్ళ అమ్మాయి కదా అంటూ మాట్లాడితే ఎంతో సంతోషం వస్తుంది కదా. అట్లా దేవుడు దావీదును జ్ఞాపకం చేసుకుంటుంటే దావీదు కుమారుడు అనగానే ప్రభు అయిన యేసు యొక్క అడుగు ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళా ఆగిపోయాడు. ఎంత గొప్ప కృపను పొందుకుంటున్నాడు ఈ గుడ్డివాడైనప్పటికీ కూడా. అనేక మంది కళ్ళున్న వాళ్ళే అనేక క్వశ్చన్లు వేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభుని. కానీ గుడ్డివాడైనప్పటికీ ఈ యొక్క యేసు రియల్గా నిజముగా దేవుని కుమారుడే, ఆ దావీదు వంశంలో వచ్చిన కుమారుడే అని గుర్తెరిగి పిలిచి మరి అద్భుతాన్ని చూడగలిగాడు. ఇక్కడ ప్రభు అయిన యేసు వచ్చి అడుగుతున్నాడు, నా వల్ల నువ్వేం పొందగోరుతున్నావు అన్నాడు. అంటే ఆ పరిస్థితుల్లో దేవుడు అతను ఏమడిగినప్పటికి కూడా ఏది అడుగుతాడో అది ఇవ్వటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు.
అదే విషయాన్ని ఈరోజు కూడా ప్రభు అయిన యేసు ఈ మాటలు వింటున్న మీతో కూడా ఇదే మాట అడుగుతున్నాడు, నా వలన నీవు ఏమి పొందగోరుచున్నావు అని. ఏం కావాలి మీకు? దేవుణ్ణి ముందొచ్చి ఉన్నాడు, దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఏది కావాలనేది స్పష్టంగా కనుక ఈ యొక్క గ్రుడ్డివాడైన వ్యక్తి ఏ విధంగా నేను చూపు పొందగోరుచున్నాను అని తన విశ్వాసంతో ఈ మాటను ఎప్పుడైతే పలికాడో, నీ విశ్వాసం నేను స్వస్థపరచ పరిచిందని దేవుడు తనకి ఆ చూపునిచ్చాడో. వెంటనే తను పరుపెత్తుకుని పరుగులెత్తాడు. దేవునికి మహిమ కలుగు. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమ పరుచుచు ఆయనను వెంబడించాడట. వెంటనే చూపు వచ్చేసింది, వెంటనే చూపు వచ్చింది. అనేక మందికి కళ్ళు లేనప్పుడు వాళ్ళ కళ్ళ మీద చేతుల నుంచి ప్రార్థించాడు దేవుడు. బురదను తీసుకొచ్చి కళ్ళకి రాసి మరీ ప్రార్థన చేశాడు. కానీ ఈ వ్యక్తికి ఎంత అద్భుతంగా, ఎంత ఈజీగా కళ్ళు వచ్చేసినాయో చూడండి. అప్పటికి తనకి ఫస్ట్ నుంచి కూడా కళ్ళు లేనప్పటికీ కూడా దేవుడు మాట ద్వారా తనకి అద్భుతమైన కార్యాన్ని చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని గూర్చిన జ్ఞానం ప్రతి సమస్యను సులువు చేస్తుంది అనేది ఇక్కడ లేఖనం తెలియజేస్తుంది. అది ఎంత సమస్య అయినప్పటికీ కూడా చాలా ఈజీగా మనం విడుదల పొందగలుగుతాం. అంతేకాకుండా ఇక్కడ దేవుడు అంటున్నాడు, నా వలన నీవు ఏమి పొందగోరుచున్నావు. ప్రభువా మాకు చాలా కాకుండా మాకు చాలా పెద్ద లిస్ట్ ఉంది, ఆ లిస్ట్ అంతా తీసుకొచ్చి పేపర్ మీద రాసుకున్నాను, నీకు ఇస్తాను అన్నాడా? అయ్యా నేను నా నేను భిక్షమెత్తుకుంటున్నాను కాబట్టి నాకు డబ్బు కావాలి, నేను హ్యాపీగా బతకటానికి, అనేక కాలం బ్రతకటానికి మాకు ఇది అవసరం అని అడిగాడా? అడగల. నాకు చూపు చాలు అన్నాడు. తన జీవితంలో దేవుడు తనకు అది ఇచ్చేసాడు. నీ మొదటి అవసరత, నీకు ప్రాముఖ్యమైన అవసరత ఏమైందో దేవుణ్ణి అడుగు. ఖచ్చితంగా దేవుడి కార్యం చేయటానికి సిద్ధముగానే ముందున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన వాక్యమై ఉన్న దేవుడు, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన మహిమై ఉన్నాడు, ఆయన ప్రత్యక్షతను కనపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ గ్రుడ్డివాడైనప్పటికీ కూడా దేవుని ప్రత్యక్షతను చూడగలిగాడు. ఆయన ఆయన ద్వారా చూపు పొందాడు. తిరిగి ఆయన్ని వెంబడించడం మొదలుపెట్టాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఆయన మొదటిగా ప్రభు అయిన యేసు ప్రశ్నించాడు, నీవు నా వలన ఏమి పొందగోరుచున్నావు? నన్ను ఎందుకు పిలిచావు? నీకేం కావాలి? నా వలన నువ్వేం పొందగోరుచున్నావు? డబ్బు కావాలా? కుటుంబంలో ఐక్యత కావాలా? సమాధానం కావాలా? స్వస్థతలు కావాలా? ఏది కావాలో అంటూ దేవుడు ఏది ఇవ్వటానికైనా సరే ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే తను అడిగింది మాత్రం నేను సూపు పొందగోరుచున్నాను అని అడిగాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని కూడా మనం చూస్తే అక్కడ మనకు ఒక స్త్రీ కనబడుతూ ఉంది. ఆమె పేరే సురోపెని పెనియక అనే వంశానికి సంబంధించిన ఒక గ్రీకు దేశస్థురాలు. సురోపెనియక వంశమునందు పుట్టిన గ్రీకు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టమని ఆయనను వేడుకొనెను. కొన్ని సువార్తలు కొన్ని సువార్తల్లో ఆయన వెంటబడుతూ శిష్యులందరూ తను ప్రభు అయిన యేసు వెళ్తుంటే అయ్యా కరుణించమని, దే ప్రభువా నా బిడ్డని స్వస్థపరచవా అంటూ ప్రభు వెనకాల వెళ్ళింది. అయితే ఇక్కడ మాత్రం ఆ ప్రభు అయిన యేసు పాదాల దగ్గరకు వచ్చి పాదాల మీద పడిపోయి నా బిడ్డను బ్రతికించమని ఆ స్త్రీ దేవుని సన్నిధిలో బ్రతిమాలుతుంది. అయితే ప్రభు ఏమన్నారు, ఆమెనేం ప్రశ్నించారో మనం చూద్దాం. ఆయన ఇరవై ఏడవ వచనంలో ఆయన ఆమెను చూసి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను. ఆ ఆ యొక్క గ్రీకు దేశస్థురాలు వచ్చి, అయ్యా నా కుమార్తెకు దయ్యం పట్టింది, ఆ బిడ్డను తరచూ బాధ పెడుతుంది, దయచేసి నా కుమార్తెకు విడుదల ఇవ్వు, నా కుమార్తెను రక్షించు, స్వస్థపరచు అని అడుగుతుంటే ప్రభు ఏం సమాధానం ఇస్తున్నాడంటే, మొదటిగా దా మొదటిగా పిల్లలు తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదు. పిల్లలు తృప్తి పొందాలి, పిల్లలు తినే రొట్టెని తీసుకొచ్చి కుక్క పిల్లలకి వేయటం యుక్తం కాదు అంటున్నాడు. అంటే వెంటనే తను మాట్లాడుతున్న ఆ సమాధానం ఏంటంటే, అందుకమే నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల కింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును కదా అని ఆయనతో అనెను. ఆయన ఏమంటున్నాడు? మొదటిగా పిల్లలు తృప్తి చెందాలి, పిల్లల రొట్టె పిల్లలకు పెట్టాల్సిన రొట్టె ఇక్కడ ఉంది, పిల్లలకు పెట్టకుండా అది తీసుకెళ్ళి నేను కుక్క పిల్లలకి ఎలా వేసేయను అంటున్నాడు. ఆమెమో ఆమె ఏమంటుంది, బల్ల పిల్లలు తినేటప్పుడు ఆ యొక్క రొట్టె ముక్కలు కింద పడుతూ ఉంటాయి కదా, అవి కుక్క పిల్లలు వచ్చి తింటాయి కదా ఆ సమాధానం ఇచ్చేటప్పటికి ప్రభు ఆశ్చర్యపోయి, అయితే ఇప్పుడు వెంటనే అందుకు అందుకు ఆయన ఈ మాట చెప్పినందుకు వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయిందని ఆమెతో చెప్పేశాడట. ఆయన ఏమంటున్నాడు, ఈ రొట్టె అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు ఆయన, తన గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన నశించిపోతున్న ఇశ్రాయేలీల కోసం మొదటగా ఆయన వచ్చి ఉన్నాడు. తరువాత ఆయన సిలువ యాగమైనప్పుడు ఈ యొక్క లోకమంతటి పాపాలను చేసుకుని ఆయన సిలువ బలియాగం అయ్యింది. అయితే మొదటిగా త ఇశ్రాయేలు ప్రజల కోసం వచ్చిన విషయాన్ని, ఇశ్రాయేలు ప్రజల యొక్క స్వస్థతల కోసం, తా జన తన స్వజనాంగం కోసం ఆయన అద్భుత కార్యాలు జరిగిస్తూ వస్తున్నాడు. ఇది ఇశ్రాయేలీల కోసమే అని ఆయన సమాధానం ఇస్తుంటే, ఆమె చాలా తెలివిగా ఆ రొట్టె పిల్లల అంటే తనకు కూడా దేవుని గూర్చిన అనుభవ జ్ఞానం ఉంది. ఏమిటంటే ఈయన ఇశ్రాయేలీయుడు, ఈయన ఒక యూదుడు, ఈయన ఒక హెబ్రీయుడు, ఈయన ఆ స్వజనాల కోసమే, వాళ్ళ యొక్క రక్షణ కోసం వచ్చాడు, వాళ్ళ యొక్క స్వస్థత కోసం వచ్చాడు, వాళ్ళందరినీ అనేకులు విడిపించడానికి ఆయన వచ్చాడు అన్న విషయం తనకు ఎరిగి ఉంది. కాబట్టి అన్య జనులను ఇక్కడ దేవుడు కుక్కల కుక్క కుక్క పిల్లలతో పోలుస్తూ ఉంటే తను కూడా దాన్ని ఒబే అవుతూ, అవునయ్యా నీ పిల్లలు తింటూ ఉండగా కొన్ని మొక్కలు కింద పడుతున్నప్పుడు కుక్క పిల్లలు తింటాయి కదా అంటుంది అన్న సమాధానం. అంటే తన జీవితంలో తాను తన్ను తాను తగ్గించుకుంటూ అంటుంది, అవునయ్యా మేము కుక్క పిల్లలు లాంటి వాళ్ళమే, అయితే ఆ మొక్కలు మా మేము కూడా కొద్ది కొద్దిగా కుక్కల్లో తిన్నట్లుగా ఆ యొక్క సహాయం మాకు కావాలన్నట్లుగా దేవుణ్ణి బ్రతిమా దేవునికి ఆ సమాధానం ఇచ్చేటప్పటికి ప్రభు అయిన యేసు ముగ్ధుడైపోయాడు, సంతోషించేశాడు. తనకు ఒక అనుభవం, తనకు ఒక జ్ఞానం కలిగి ఉంది, ఒక అనుభవం కలిగి ఉందన్న విషయం ప్రభువుకి సంతోషాన్ని ఇచ్చింది. వెంటనే అంటున్నాడు, నీవు ఈ విధంగా మాట్లాడినందుకు నీ బిడ్డకు విడుదల వచ్చింది అని ప్రభు సెలవిచ్చాడు. వెళ్ళుము, ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయింది అంటున్నాడు. వెళ్ళు, నీ కుమార్తెకు పట్టిన దయ్యం వెళ్ళిపోయిందని చెప్తున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునగాక. ఇక్కడ తను తన జీ తన విషయంలో మనం ఆలోచిస్తుంటే ఒక గ్రీకు దేశస్తురాలు, గ్రీకు వాళ్ళకి అద్భుతమైన జ్ఞానం ఉంటుంది. వాళ్ళు జ్ఞానం గురించి ఓ అన్వేషణ చేస్తూ ఉంటారు, అనేక విషయాలు నూతన విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి వాళ్ళకి ఎక్కువ. అటువంటి దేశస్తురాలు, అటువంటి ఆమె ప్రభువుని గూర్చిన అవగాహన కలిగి ఉంది. కాబట్టి ఆ దేవుడు, ఆ ప్రభు అయిన యేసు తను ఎంత నా బిడ్డను స్వస్థపరచయ్యా, నా బిడ్డను బ్రతికించయ్యా అంటే కాముగా వెళ్ళిపోతున్నాడు, కాముగా ఉన్నాడు. అయితే ఆమె కాళ్ళ దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకుని బ్రతిమాలి కాళ్ళ మీద పడిపోయేటప్పటికీ ప్రభు ఒక ప్రశ్న వేశాడు, దానికి సరైన జవాబిచ్చింది. వెంటనే అద్భుతం చూడగలిగింది. కాబట్టి దేవుని యొక్క జ్ఞానం మనము కలిగి ఉన్నప్పుడు, దేవుని గూర్చిన ఆలోచన జ్ఞానం మనకు కలిగి ఉన్నప్పుడు, ఏ సమయంలో ఏ విధమైన సమాధానం చెప్పాలో ఆ అవగాహన మనకు కలిగి ఉన్నప్పుడు దేవుని కార్యాలు చాలా త్వరగా చాలా త్వరగా చాలా త్వరగా మనం చూడగలుగుతాం. కాబట్టి జ్ఞానం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం అనేది సామెతల గ్రంథంలో ఉంది. ఆ దేవుని గూర్చిన భయభక్తులు మన జీవితాల్లో ఎప్పుడు ఉంటాయో ఆ విధానంలో దేవుని యొక్క జ్ఞానం మనకి వృద్ధి పొందుతూ ఉంటుంది. ఇక్కడ దేవుని గూర్చిన అవగాహన జ్ఞానం తనకుంది, ఆ జ్ఞానాన్ని ఆధారం చేసుకుంది. నీ పిల్లల పడవేసిన మొక్కలు కుక్క పిల్లలు తింటాయి అన్నట్లుగా తను సమాధానం చెప్పినందుకు తను తాను తగ్గించుకుంది. మేము కుక్కలమే ప్రభువా, నీవు నీవు దేవుడివి, నీ జనాంగం ఇశ్రాయేల్ జనాంగమే. అయితే అయితే అక్కడ వాళ్ళని బాగు చేయటమే కాదు, ఆ చిన్న చిన్న మొక్కల కుక్కలు తిన్నట్లుగా మాకు కూడా సహాయం చేయమని ఆ బిడ్డ బ్రతి అడిగినప్పుడు దేవుడు నీవిచ్చిన సమాధానం బట్టే అంటూ దేవుడు ఇక్కడ చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు ప్రభు అయిన యేసు. ఈ మాట చెప్పినందున వెళ్ళుము అంటే తనలో చాలామంది గ్రీకులకు తనకున్న జ్ఞానాన్ని బట్టి ఎక్కువగా అతిశయిస్తారు. వాళ్ళకున్న బలాన్ని బట్టి, ఆధిక్యతలను బట్టి, వాళ్ళకున్న శౌర్యాలను బట్టి చాలా అతిశయిస్తూ ఉంటారు. అటువంటి ఆమె ప్రభు అయిన యేసు దగ్గర తన్ను తాను తగ్గించుకుంది. ఈయన జీవము కలిగిన దేవుడని గుర్తించింది, దైవ కుమారుడని గుర్తించింది. గుర్తించి తన్ను తగ్గించుకుంది. ఎప్పుడైతే తన జీవితంలో తగ్గింపు మొదలయ్యిందో, ఎప్పుడైతే తన జీవితంలో తగ్గించుకున్న దేవుని ఎదుట నిలిచిందో, ఆయన ప్రశ్నించిన ప్రశ్నకు సరైన సమాధానం ఇవ్వగలిగిందో, విడుదల వెంటనే వెంటనే తన జీవితంలో, తన బిడ్డ జీవితంలో చూడగలిగింది. దేవునికి మహిమ కలుగునగాక. కాబట్టి దేవుడు ప్రశ్నించే దేవుడు, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆయన ప్రశ్నకు సరైన సమాధానం మనం ఇవ్వగలిగితే దేవుని కార్యాలు వెంటనే చూస్తాం. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కూడా అక్కడ ముప్పది ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న వ్యక్తి దీనస్థితిని చెప్పుకున్నాడు. అయ్యా, నాకెవ్వరు లేరు, నాకు నువ్వు బా నన్ను నాకు సహాయం చేసేవాళ్ళు నాకెవ్వరు లేరు, నేను వెళ్ళేటప్పటికి నాకంటే ముందు ఎవరో ఒకరు దిగిపోతున్నారు అని తన దీనస్థితిని చూసిన దేవుడు అద్భుతంగా తనకు స్వస్థతనిచ్చి నీ పరుపెత్తుకుని వెళ్ళమన్నాడు. ఆ విధంగా పరుపెత్తుకుని పరిగెత్తాడు. కాబట్టి అద్భుతాలు చేసే దేవుని యొక్క సన్నిధిలో నీవున్నావు. అద్భుతాలు చేసే దేవుడు నీ అందున్నాడు, నీ ఎదుటున్నాడు. ఆయన నిన్ను ప్రశ్నిస్తాడు. నీ యొక్క జీవితంలో, నీ పరిస్థితుల్లో ఆయన అడిగిన ప్రతి ఆయన అడిగే ఒక ప్రశ్నకు నీవిచ్చే ఆ సమాధానమే నీ జీవితంలో అనేకమైన అద్భుతాలను, ఆశీర్వాదాలను సమకూర్చి పెడతాయి. దేవునికి మహిమ కలుగనగాక. హల్లెలూయా. మనం ఇక్కడ పాడ పాట పాడుకుంటాం. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా కోనేరు కలదు, అందు మండపములైదు చుట్టూ గలవు. యెరూషలేములో ఆ రోజు దే అక్కడ ఆ సమయంలో ఆ కోనేటిలో నీరు కదిలినప్పుడు కదిపినప్పుడు అందులో మొదటగా దిగిన వారు అనేకులు స్వస్థపడ్డారు. ఇప్పుడైతే దేవుని యొక్క వాక్యము ఎక్కడ వినబడుతుందో ఆ యొక్క వాక్యాన్ని విన వినటాన్ని బట్టి, దాన్ని గ్రహించటాన్ని బట్టి, దాని యందు విశ్వాసాన్ని ఉంచటాన్ని బట్టి అద్భుతంగా అనేకులు విడుదల పొందుతున్నారు, అనేకులు స్వస్థతలు పొందుతున్నారు, అనేకుల యొక్క జీవితాలు వెలిగించబడుతున్నాయి. కాబట్టి ప్రభు అయిన యేసు ఇప్పటికీ ఆయన ఈ భూమి మీద తన కార్యాలు జరిగిస్తూనే ఉన్నాడు, జరిగించుకుంటూ వస్తూనే ఉన్నాడు. ఆ ఈ సమయంలో ఆయన ఇప్పుడు నీ ముందున్నాడు. ఆయన సన్నిధిని వేడుకో, ఆయన స్వస్థతను కోసం వేడుకో, ఆయనను బ్రతిమాలుకో. దేవుడు అద్భుతమైన తన సహాయాన్ని నీకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రార్థన చేసుకుందాం.
అద్వితీయ దేవుడు అయిన ప్రభువా, మహిమోన్నతుడు అయిన తండ్రి నీకే స్తోత్రాలయ్యా. ఈ సమయంలో దేవా అయా నీ మాటలు వింటున్న అనేకుల యొక్క జీవితాల్లో ప్రభువా అయా అనేక మంది నాయన అయా దయ్యముల చేత చీకటి చేత బాధించబడుతున్నారు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవా వారి జీవితాల్లో నీ కార్యాలు జరిగించండి నాయన, వారి బ్రతుకుల్లో నూతన కార్యాలు జరిగించే దేవుడు అయ్యా నీకే స్తోత్రాలు అయా నాయన. నీకు వందనాలు. స్వస్థత కోసం దేవా, విడుదల కోసం నాయన ఓ దేవా ఎంతమంది వేచి ఉన్నారో ప్రభువా నీకే వందనాలయ్యా. అట్టి బిడ్డలందరికీ కూడా నాయన అయా నీ కార్యాలు జరిగించండి ప్రభువా నీకు వందనాలు. రోగముల చేత, వ్యసనముల చేత, వ్యాధి బాధల చేత బంధింపబడిన ప్రతి ఒక్కరికి కూడా నాయన స్వస్థతను విడుదలను అనుగ్రహించి దేవా అయా నీ బిడ్డలుగా నీ వారిగా సమకూర్చమని మా రక్షకుడయ్యిన యేసయ్య శక్తి కలిగిన నామములో మిక్కిలి వినయంగా బ్రతిమాలి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వందనాలు.
Sister Nirmala Abel, door number పదిహేడు బై మూడు వందల నాలుగు డాష్ ఐదు డాష్ ఐదు, చౌదరిపేట, గుడివాడ. మీ ప్రార్థనా వసతులకు సంప్రదించవలసిన మా phone number eight zero seven four one six seven four six one.